అందరికీ నమస్కారం. దసరా నవరాత్రుల్లో ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. ఈ పనులు చేస్తే జీవితాంతం కష్టాలే. ఈ పనులు చేస్తే అఖండ రాజయోగం. హిందువుల ప్రధాన పండుగలలో విజయదశమి ఒకటి. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ పండుగను దేశవ్యాప్తంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటారు. దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది రూపాల్లో కొలుస్తూ ఉంటారు. అయితే దేవీ నవరాత్రులలో పొరపాటున కూడా చేయకూడని పనులు, అలాగే నవరాత్రులలో చేయవలసిన పనులను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈ ఏడాది అక్టోబర్ మూడవ తేదీ నుండి, అంటే ఈ రోజు నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. నవరాత్రులు అక్టోబర్ పన్నెండవ తేదీన ముగియనున్నాయి. పురాణాల ప్రకారం నవరాత్రుల వేళ అమ్మవారు భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనం ఇస్తారని నమ్ముతారు. అలాగే ఈ సమయంలో అమ్మవారిని పూజించేవారు కొన్ని పద్ధతులను తప్పనిసరిగా పాటించాలని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలో పాడ్యమి తేదీ హస్త నక్షత్రంతో కూడుకొని ఉన్న శుభదినాన ఈ దేవీ పూజను ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెబుతుంది. అందువలన ఆ రోజు నుండే నవరాత్రులను ప్రారంభిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన దసరా నవరాత్రులలో పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఏడు తరాల వరకు వదలని దరిద్రం పడుతుంది. అమ్మవారికి కోపం వస్తుంది. కష్టాలు సమస్యలు వస్తాయి. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక దసరా నవరాత్రుల్లో ఎవరూ కూడా ఈ తప్పు పనులు చేయవద్దని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు. మరి దసరా నవరాత్రులలో ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆడవారు నవరాత్రుల్లో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒకసారి అయినా సరే ఇంట్లో ధూపం వేయాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో తొమ్మిది రోజుల పాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాని ఎవరూ లేకుండా ఇంటికి తాళం వేయకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. ఈ తొమ్మిది రోజులు దీక్ష చేస్తున్న భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. అలాగే ఆరోగ్యం సహకరించలేని వారు నవరాత్రులలో ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయసు మళ్ళిన వారు కూడా ఉపవాసం చేయనవసరం లేదు. ఉపవాసం మన శరీరానికి ఉపయోగం, అంతేగాని మనం బాగా తినేసి పూజల్లో కూర్చుంటే దేవుడిపై శ్రద్ధ ఉండదనే భావనతో మన పెద్దవాళ్ళు ఈ నియమం పెట్టారు. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకుండా పలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయవచ్చునని, లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండవచ్చునని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు.
ఉపవాసం చేసేవారు పగటిపూట నిద్రించకూడదు. ఒకవేళ నిద్రిస్తే ఫలితం అనేది రాదు. నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు దేవీ నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రుల పూజ ప్రారంభం చేశాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్కడితో పూజ నుండి నిష్క్రమించవచ్చును. దాని వలన ఎటువంటి పాపము ఉండదు. దేవీ నవరాత్రులలో ఎవరూ కూడా హెయిర్ కట్ చేయించుకోకూడదు. నవరాత్రుల వేళ ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు కత్తిరించుకోకూడదు. ఒకవేళ చేయించుకుంటే కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు తరగని దరిద్రం పడుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు. నవరాత్రులలో ఆడవారు ఇంట్లో ఏడవకూడదు. పిల్లల మీద, భర్త మీద అరవకూడదు. అలాగే భర్త, భార్య పిల్లల మీద అరవకూడదు. నవరాత్రుల రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి. నవరాత్రుల్లో నైవేద్యాల్లో చక్కెర కన్నా బెల్లం లేదా తేనెను ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి వండే నైవేద్యాల విషయంలో బెల్లం ఉపయోగించడం శ్రేష్టం. మగవారు నవరాత్రుల్లో మద్యము, మాంసాహారము వంటి వాటికి దూరంగా ఉండాలి. దసరా నవరాత్రుల్లో వాయినాలు ఇచ్చేటప్పుడు విధవరాలు కానీ గొడ్రాలు కానీ పూజలో పాల్గొంటే దయచేసి వారిని అవమానించకండి, బాధ పెట్టకండి. ఇంటి లోపల ఎంతో నిష్ఠగా పూజ చేసి బయటకు వచ్చి ఇంకొక స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అస్సలు సహించరు. అసలు నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలోనూ అమ్మవారిని చూడడం. కాబట్టి భర్త లేని వారు కనిపిస్తే వారికి వాయినం బదులు ఏదో ఒక పండును గాని ప్రసాదం గాని ఇచ్చి గౌరవించండి. అంతేగాని వారిని అవమానపరిచి పంపకండి. నవరాత్రుల్లో అసత్యాలు మాట్లాడకుండా ఉండాలి. ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. నవరాత్రి వ్రతాన్ని ఆచరించేవారు లెదర్ వస్తువులను వాడరాదు. నవరాత్రి సమయంలో నల్లటి బట్టలు ధరించకూడదు. మీ ఇంటిని, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. నవరాత్రి సమయంలో ప్రతికూల వాతావరణంలో దూరంగా ఉండండి. మంచి ఆలోచనలను అలవర్చుకోండి. వివాదాలకు లేదా తగాదాలకు దూరంగా ఉండండి. ఇవే నవరాత్రుల్లో చేయకూడని పనులు. కాబట్టి మీరు కూడా దసరా నవరాత్రుల్లో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. దేవీ నవరాత్రుల సమయంలో చేయాల్సిన పనులు. నవరాత్రుల వేళ ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. దుర్గామాతను స్మరించుకుంటూ ఉపవాస దీక్ష కొనసాగించాలి. నవరాత్రుల సమయంలో ఉపవాస దీక్ష చేసేవారు దశమి వరకు అఖండ జ్యోతిని వెలిగించి ఉంచాలి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుని హారతి ఇవ్వవచ్చు. దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు శ్రేయస్సు, అదృష్టము, శక్తి, ప్రేమకు చిహ్నంగా పరిగణించబడుతుంది. నవరాత్రి సమయంలో దుర్గాదేవికి ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు బట్టలు సమర్పించండి. అలాగే నవరాత్రుల్లో దుర్గాదేవి అవతారాలను తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. దుర్గాదేవికి ప్రత్యేకంగా పువ్వులు, పండ్లు, స్వీట్లు సమర్పించండి.
నవరాత్రులలో ప్రతిరోజు దుర్గా చాలీసా, దుర్గా సప్తశతి, దుర్గాదేవి మంత్రాలను పఠించండి, ధ్యానం చేయండి. దీంతో మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరిగి కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఉపవాస దీక్ష చేసేవారు ఈ తొమ్మిది రోజులు ఖచ్చితంగా వెల్లుల్లి, ఉల్లిపాయలకు దూరంగా ఉండాలి. నవరాత్రుల పవిత్ర దినాలలో పేదలకు దానం చేయండి. పేదవారికి దానం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. శరన్నవరాత్రులలో ప్రత్యేక నియమాలు పాటిస్తూ పూజా విధి నిర్వర్తించాలి. వాటిలో ముఖ్యమైనది ఉపవాస దీక్ష చేయగలిగిన వాళ్ళు ఈ తొమ్మిది రోజులు పండ్లు, పాలు మాత్రం సేవించి పూజా విధి నిర్వర్తించవచ్చును. లేదా ఏకభుక్తం అంటే పగలు పూజానంతరం భుజించడం కానీ రాత్రి పూజ తరువాత భుజించడం కానీ చేయవచ్చును. ఉపవాసేవా నక్తేనా చైవ ఏకభుక్తేనా వాపునః అని శాస్త్రంలో తెలియజేశారు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భంగా పదవ రోజు ప్రజలంతా సంతోషముతో విజయదశమి పండుగ జరుపుకున్నారు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకున్న తరువాత మహిషాసురునిపై వారిలో కలిగిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మతేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలం, హిమవంతుడు సింహమును వాహనముగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములను సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలబడి భీకరమైన యుద్ధాన్ని చేసింది అమ్మవారు. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉదత్రుడు, మహాహనుడు, అసిలోమనుడు, భాస్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలబడినది. యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహం శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలబడిన అసురుడు మాహిషి రూపము, సింహరూపము, మానవ రూపముతో భీకరముగా పోరాడి చివరకు తిరిగి మహిషి రూపములో దేవి చేతిలో హతుడైనాడు. అప్పటి నుండి మహిషాసురుని సంహరించిన దినము విజయదశమి పర్వదినంగా పిలువబడుతుంది. అమ్మవారు తొమ్మిది రోజులు మహిషాసురునితో తలబడిన తొమ్మిది రోజులే నవరాత్రులుగా మారాయి. ప్రతి ఒక్కరూ ఈ నవరాత్రులలో మీకు కుదిరినన్ని రోజులు అమ్మను నిర్మలమైన మనస్సుతో, నిశ్చలమైన భక్తితో, మనస్సు నిండా ప్రేమతో అమ్మను పూజించి ఆ తల్లి చల్లని ఆశీస్సులను పొంది ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.